మేడం.
ఓ, సూపర్. నీ పేరేంటి?
నా పేరు శ్రీహరిణి మేడం.
వావ్. ఏంటి ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం ఇది కదా?
మేడం, శ్రీ భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం మేడం.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
I'm studying seventh class.
Okay, ఇక్కడ ఏంటి, ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ చాలా ఫుడ్ కానీ, మమ్మల్ని బాగా చూసుకోవడం విధానం కానీ చాలా బాగా చూసుకుంటారు మేడం. వార్డెన్ మహేష్ సార్, బ్రహ్మం సార్ అందరూ బాగా చూసుకుంటారు మేడం.
ఓకే, ఇక్కడ ఏంటి, ఇక్కడ ఈ మెడిటేషన్ క్లాసెస్ నువ్వు ఎంతసేపు ధ్యానం చేస్తావు?
15 minutes madam.
Okay, చేసిన తర్వాత నీలో వచ్చిన మార్పు ఏంటి?
నేను అందరికంటే తక్కువ, నేను అందరికంటే తక్కువ అనే గిల్టీ ఫీలింగ్ ఉండేది మేడం నాకు. ఆ ఫీలింగ్ పోయింది మేడం. అందరు నాకంటే తక్కువ అనేది కూడా ఉండే మేడం. అది కూడా మెడిటేషన్ చేసిన తర్వాత చాలా మేలు మేడం. నేను బాగా చదువుకుంటున్నా, ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన ఇంట్రెస్ట్ చూపుతున్నా మేడం. హిందీ అనేది నాకు అర్థం కాదు మేడం, సైన్స్ కానీ హిందీ కానీ. ఇప్పుడు హిందీ అర్థం చేసుకుంటా మేడం. దాంట్లో అర్థం చెప్తా మేడం తెలుగులో. మళ్ళీ సైన్స్ కూడా బాగా అర్థం చేసుకుంటా మేడం.
ఓకే, అంతకుముందు ఎందుకు అర్థం కాలే? అంటే నీ లోపల ప్రాబ్లం ఏంటి?
ఏమో తెలియదు.
హిందీ హిందీ సైన్స్ దాని నీకు అర్థం కాకపోవడానికి కారణం ఏంటి? నువ్వు సరిగ్గా చదవలేకపోయావా, లేకపోతే వాళ్ళ మీద నీకు సరైన ఒపీనియన్ లేదా, టీచర్స్ అంటే సబ్జెక్ట్?
అంటే సైన్స్ సార్ అనేది ఎప్పుడు తిడుతూ కొడుతూ ఉండే మేడం. అందుకు నాకు సైన్స్ సార్ సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉండేది కాదు మేడం. అంటే అది ఫిఫ్త్ క్లాస్ నుంచి అట్లా ఏర్పడింది మేడం. ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల, యోగా చేయడం వల్ల నాకు ఆ ఫీలింగ్ అనేది వెళ్ళిపోయి బాగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన ఇంట్రెస్ట్ చూపుతున్నా మేడం.
ఓకే, సూపర్. ఇంకా ఏమేమి మార్క్స్ వచ్చినాయి నీ లోపల? రోజు ఎంతసేపు చేస్తావు ధ్యానం?
15 మినిట్స్ చేస్తాను మేడం.
ఓకే.
నన్ను నేను జడ్జిమెంట్ చేసుకునేది మానేసిన మేడం.
కొద్దిసేపు దాన్ని నీకెందుకు సబ్జెక్టులు ఇంత ఇప్పుడు బాగా అర్థమవుతున్నాయి, అంతకుముందు ఎందుకు అర్థం కావట్లేదు?
అప్పుడు నాకు ఎందుకో మేడం ఇష్టం లేదు మేడం చదవడానికి. హిందీ చదవడానికి రాదు మేడం. ఒక భయం మేడం, తెలియని భయం. అందుకు మేడం నేను హిందీ చదవ
అంటే ఎందుకు భయం? అంటే సబ్జెక్ట్ అంటే అర్థమయ్యేది కాదు, అంటే టీచర్ అంటే ఇష్టం లేదా, లేకపోతే ఆ సబ్జెక్ట్ ఎంత చదివినా నీకు గుర్తుకుండట్లేదా, ఏంటి
అంటే ఆ సబ్జెక్ట్ ఎంత చదివినా గుర్తుకుండదు మేడం. ఆ పదాలు కొంచెం కష్టంగా ఉంటాయి మేడం. నాకు అందుకు భయం వేస్తుంది మేడం. హిందీ సబ్జెక్ట్ అంటే చాలా భయం మేడం.
ఓకే.
ధ్యానం చేసి నన్ను నేను బాగా అనుకున్నా మేడం, నేను కూడా అందరిలాగా బాగా చదవగలను.
పాజిటివ్గా ఆలోచించినావు.
మేడం.
ఇంతకుముందు నెగిటివ్గా ఆలోచించేదాన్ని.
మేడం, నేను చదవలేను, నాకు రాదు చదవడానికి అనేది ఉండే మేడం నాకు.
ఓకే.
ఇప్పుడు అందరిలాగా బాగా చదవగలను, నాకు హిందీ సబ్జెక్ట్ అంటే ఇష్టం అని ఈ సబ్జెక్ట్ని ప్రేమించినాను మేడం. అట్లా నాకు చాలా మేలు మేడం. బాగా చదువుతున్నా మేడం. హిందీ క్లాస్ వర్క్ రాస్తున్నా మేడం. హిందీ పదాలని తెలుగులో కూడా కన్వర్ట్ చేసుకొని నేను చదువుకుంటున్నా మేడం.
ఓకే, ఇంకా నీలో వచ్చిన మార్పు ఏంటి?
ఇంకా నా ఫ్రెండ్స్ నాకంటే ఎక్కువ, నాకంటే బాగుంటారు వాళ్ళు అనేది ఒక ఫీలింగ్ ఉండే మేడం మనసులో. ధ్యానం చేసి నేను కూడా వాళ్ళలాగే, నేను కూడా వాళ్ళలాగా చదవగలను, వాళ్ళలాగా ఉండగలను, వాళ్ళలాగా ఏ పనైనా చేయగలను అనే ఒక మనసులో ఒక ఫీలింగ్ పెట్టుకొని బాగా చదువుకోవడం, బాగా రాసుకోవడం, ప్రతి ఒక్క పని చేసుకుంటున్నా మేడం.
ఓకే. ఓకే. ఇంకా
ఇంకా మేడం, నాకు అమ్మ ఉంది మేడం.
మీ పేరెంట్స్ ఎవరున్నారు?
ఇంకా నాకు నాన్న లేడు. మా నాన్న ఉండింటే నేను ఎందుకు ఇక్కడికి వస్తాంటి అనే ఒక బాధ ఉండే మేడం. ఇప్పుడు నేను అన్నీ మర్చిపోయి బాగా చదువుకుంటాను మేడం.
ఓకే.
బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని నా ఫ్యామిలీని నేను చూసుకోవాలనుకుంటాను మేడం.
ఇంకా అంటే ఎందుకు అప్పుడు మీ డాడీ లేడు కాబట్టి మంచి స్కూల్లో చదవాలి, ఇక్కడ ఎందుకు వదిలేరు అనే భావన ఉండింది.
మేడం. మేడం.
ఇప్పుడు నేను క్లాస్ చెప్పిన తర్వాత పేరెంట్స్ వాళ్ళ టైం వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోతారన్న అది నువ్వు రిసీవ్ చేసుకున్నావు.
మేడం.
వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వు చక్కగా మనం చదువుకొని మనం తల్లిదండ్రులు చూసుకోవాలన్నప్పుడు నువ్వు కనెక్ట్ అయ్యావు.
మేడం. మన కాళ్ళపైన మనం నిలబడాలనే దానిపైన కనెక్ట్ అయిపోయినా మేడం.
ఓకే, ఇప్పటి నుంచి చక్కగా చదువుకుంటావు, ఆనందంగా ఉంటావు,
మేడం. రాసుకుంటా మేడం.
ఓకే, సూపర్. ఇంకా నీ ఫ్రెండ్స్కి కూడా నువ్వు ఈ విషయాలన్నీ షేర్ చేయాలి, అందరినీ కూడా ధ్యానంకి అందరినీ అలవాటు చేయాలి నువ్వు. ఓకేనా? నీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అందరికీ చెప్పి నువ్వు నేర్పించాలి అందరికీ, ధ్యానంలో చేయండి బాగుంటుంది అనేసి. ఇప్పుడు మార్క్స్ ఎలా ఉన్నాయి నీకు? అంటే చదివిన బాగా గుర్తుపెట్టుకోవడం అవన్నీ?
మేడం, చదివిన బాగా గుర్తుపెట్టుకుంటాను మేడం. ప్రతి ఒక్క సార్తో బ్యాడ్ అనిపించుకోకుండా గుడ్ గర్ల్ అని అనిపించుకుంటాను మేడం.
అప్పుడు
అప్పుడు ఎందుకు నువ్వు చదవలేకపోతున్నావు అనే ఒక మార్క్ ఉండే మేడం.
ఓ, ఈ 5 days 6 days నుంచి ఇప్పుడు మనం క్లాసెస్కి వస్తున్నాం కదా, అప్పటి నుంచి మార్పు వచ్చిందా?
మేడం. మేడం, మార్పు వచ్చింది మేడం. ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన భయం లేకుండా బాగా చదువుకుంటాను మేడం. ఇంగ్లీషు చదవాలంటే స్పెల్లింగ్ మిస్టేక్ అయిపోతుంది, సార్ తిడతారేమో అని ఒక భయం ఉండే మేడం. ఇప్పుడు చదువుతున్నా, ధైర్యం చేసి బాగా చదువుకుంటున్నా మేడం. సార్ తిట్టకుండా అలా కాదు, అలా కాదమ్మా, ఇలా చదవాలా అని నేర్పిస్తున్నారు మేడం. నాకు బాగా మంచిగా చెప్పే సార్ వాళ్ళు ఉన్నారు మేడం. నేను ఇంకా బాగా చదువుకుంటా మేడం ఇప్పటి నుంచి.
సూపర్.
నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన బ్రహ్మం సార్కి, మహేష్ సార్కి నా thanks చెప్పుకుంటాను మేడం నేను.
Wow, super. అలాగే అందరికీ నేర్పించాలి, ఓకేనా? నువ్వు నేర్చుకోవడమే కాదు, అందరికీ నేర్పించి ఇప్పుడు నువ్వు ఎలా నీకు తండ్రి లేడు అంటున్నావు కదా, ఆ పిల్లలంతా మీ ఫ్రెండ్స్ అలాగే వచ్చారు కదా, వాళ్ళకు కూడా నువ్వు ఒక గైడెన్స్ లాగా ఉండి వాళ్ళు కూడా అద్భుతంగా చదివేలాగా నువ్వు ఒక మోటివేషన్ లాగా అయిపోయి వాళ్ళ కాలంలో వాళ్ళు నిలబడితే వాళ్ళకి ఆనందమే కదా, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది కదా.
Madam. Madam.
అలాగా నువ్వు రెడీ అవ్వాలి, ఓకేనా? ప్రతిరోజు నీ ఫ్రెండ్స్ని బాగా ధ్యానం చేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam.
Yes.